Welcome to JP News.
ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలోని తిక్కన వాటిక పార్కు వద్ద కారు మోటార్ బైకును ఢీకొనడంతో ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. రాపూరు పట్టణానికి చెందిన గార్లపాటి సురేష్ 27 సంవత్సరాలు, గంధం సరస్వతి 45 సంవత్సరాలు అనే ఇద్దరు వ్యక్తులు బైకుపై పొలానికి వెళ్లి తిరిగి వస్తుండగా రాపూరు నుండి చిట్వేలు వైపు వేగంగా వెళుతున్న కారు వారి బైకును బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బైకుపై ఉన్న ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. మద్యం మత్తులో అతి వేగంగా కారు నడపడంతో ఈ ప్రమాదం జరిగినట్లు ప్రాథమిక సమాచారం. మద్యం మత్తులో కారు నడిపిన ఇద్దరు ప్రమాద స్థలం నుండి పరారవుతుండగా స్థానిక యువకులు వారిని పట్టుకొని పోలీసులకు అప్పచెప్పారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇక్కడ అక్కడ దొరుకుతుంది బండి ఆండోళ. అవును, స్పీడ్ బ్రేకర్ కూడా మార్చదే లాభం లేకపోతే చాలా మంది పోతారు దాకా.
మేము కానిస్టేబుల్
ఆ బైక్ వచ్చి పోయిందా?
చూడు బాబు, ఇదిగో దాన్ని కట్టింది ఏదా?
దేనికి కట్టారా ఆయన?
ఇంకా
ఆ రాయి ఆడ గుద్దు ఆడ కూర్చోబడిందా?
ఇరిగి ఇదో ఎడబడి ఆడబడి ఆ వరలో ఎన్ని బండ్లు ఉన్నాయి, వరలు ఎన్ని ఉన్నాయా, మొత్తం పగిలిపోయినా. అవన్నీ పగలదాకా దాని మీద ఎక్కినాడు. అదే కంకర కానీ ఇసుక కానీ అంటే డస్ట్ కానీ బండి పడిపోయిండు. ఇది క్లైమాక్స్ కూలి వెళ్తుంది గాలికి.